మనిషిని కులానికి మతానికి అతీతంగా గౌరవించాలి, సమానత్వం ఉండాలి అని చెప్పి డిమాండ్ చేసి ఆ స్థాయికి ఎదగాల్సిన మన సమాజం, మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ సమాజం కులాల వారీగా చాలా నీచంగా ద్వేషాన్ని ప్రదర్శిస్తూ ఉండడం, మనుషుల్లో దానికి మళ్ళీ మద్దతు దక్కుతూ పోతూ ఉండడం, ఎలాంటి సమాజం వైపు మనిషి ప్రయాణం చేస్తున్నాడో అర్థం కాదు. ఎక్కడ చూసినా ఈ కుల విద్వేషాలేనా? మొన్నటికి మన సాక్షాత్తు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో చూసాం దళితులను బహిష్కరణ. తాజాగా షాడో ముఖ్యమంత్రి అనబడే సాక్షాత్తు నారా లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరిలో ఇప్పుడు మళ్ళీ దళితులు ఇంటి ముందు నడిచారని, దళితులు ఇంటి ముందుకు వస్తున్నారని చెప్పి, దళిత పిల్లలు అక్కడికి వస్తున్నారని చెప్పి పసుపు నీళ్ళతో కడుగుతున్నటువంటి ఒక మహిళ గొప్పతనం. ఏమనాలి మరి, గొప్పతనం అనే అనాలేమో. మన దృష్టిలో నీచత్వం, కొందరికి అది గొప్పతనంగానే ఫీల్ అవుతారు. ఏ డిప్యూటీ సీఎం నారా, అటు డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యున్సీ, ఇటు నారా లోకేష్ గారి కాన్స్టిట్యున్సీ అంటే కనీసం వాళ్ళ దగ్గర నుంచి స్ట్రాంగ్ స్పందన వస్తుందేమో. ఇటువంటివి రిపీట్ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాసిన్ని కఠిన నిర్ణయాలు తీసుకుని ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకుండా ఏమైనా ముందుకెళ్తారేమో అని చెప్పి ఆశపడితే అసలు వీళ్ళు స్పందించరు కూడా స్పందించరు. మొన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్పందన లేదు. మరి ఇప్పుడు తన నియోజకవర్గం తను ప్రాతినిధ్యం వహిస్తున్న చోట లోకేష్ గారి స్పందన ఏమైనా ఉంటుందేమో తెలియదు. చూడండి, మంగళగిరిలో మునగాల ప్రీతి అంట ఆ మహిళ అరెస్టు చేయాలని పసుపు నీళ్ళతో పైన కడుగుతున్నారు. డిఎస్పీ ఆఫీస్ ముందు, మంగళగిరి డిఎస్పీ ఆఫీస్ ముందు దళిత సంఘాలు కూర్చున్నారు. దళితుల పట్ల వివక్ష చూపుతున్న అహంకార కుల వ్యవస్థ నశించాలి, మునగాల ప్రీతి అనే మహిళను అరెస్ట్ చేయాలి, డిఎస్పీ స్పందించాలి అని చెప్పి దళిత సంఘాలు ఆమె ఇంటి ముందుకు పోయినందుకే పసుపు నీళ్ళతో కడిగేస్తుందట. అడిగితే తిడుతుందట, మీరు కులం పేరు పెట్టి మీరు అది ఇది అని చెప్పి తిడుతున్నారట.
రాధా అండి. మేము అక్కడ కుప్రా కాలనీ వచ్చి 25 సంవత్సరాలు, ఆవిడ వచ్చి 4 సంవత్సరాలు. మునగాల ప్రీతి అండి ఆమె పేరు. మేము మాదిగోళ్ళు ఇక్కడ ఉండకూడదు, వీళ్ళని తరిమేయాలని చెప్పి పిల్లలు ఆడుకుంటున్నా కూడా పసుపు నీళ్లు చల్లుతుందండి. చాలా ఇబ్బంది పెడుతుంది. అంతకుముందు ఎన్ని సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి మేము అందరం కలిసిమెలిసే ఉన్నాం. ఏం వచ్చిన దగ్గర నుంచే గొడవలండి అక్కడ. వీళ్ళని అసలు తరిమేయాలి, ఇక్కడ ఉంచకూడదు.
ఆమె పేరు మునగాల ప్రీతి అట. 4 ఏళ్ల కిందట అక్కడికి వచ్చారట. ఇప్పుడు ఈ దళిత కుటుంబాలేమో 25 ఏళ్ళ నుంచి ఉన్నారట. అంతకుముందు అందరూ బాగుండరట. మునగాల ప్రీతి అనే ఆమె వచ్చినారట. వాళ్ళు వచ్చినప్పటి నుంచి గొడవలట. వీళ్ళు మధ్యలో మాది వాళ్ళు ఎందుకు, వీళ్ళని ధరిమేయాలి అని చెప్పి ఒకటే ఆమె పోరట. వెళ్తే పసుపు నీళ్ళతో కడుగుతారట, తిడతారట. భరించలేక ఇంకా పోలీసులు కంప్లైంట్ చేస్తే పోలీసులు ఏమి కేసు కానీ ఫైల్ చేసినట్టున్నారు. దళిత సంఘాలు అయితే అక్కడ డిఎస్పీ కార్యాలయం ముందు ధర్నాలు రాస్తారోకలు చేసాయి. సో ఈమె మాట్లాడుతున్నారు, ఈమె దళిత మహిళ పేరు రాధా అట, అటు సైడ్ ఆమె పేరేమో మునగాల ప్రీతి అట. అంటే ఇంత అసలు ఎందుకు ఏదో ఏం చేస్తారా బాబు కులాలు మతాలు నెత్తికేసుకొని? అది లేక అడుగుతాను, ఎవరైనా సరే ఏం చేస్తారు వాటి అన్నిటిని నెత్తికేసుకొని? నీ కులమో నీ మతమో ఆ గర్వం ఉంటే మంచి పంచాలి, సమానత్వాన్ని పంచాలి, గౌరవించాలి. ఏందో ఇలా లొల్లి ఏందో, ఇలా బాధ ఏందో, అసలు ఎక్కడికి వెళ్తున్నారో సమాజం. చి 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 చి.